ఓం నమః శివాయ. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రావణమాసం ఈ రోజుతో ముగుస్తుంది. మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటి ఒక మాసంగా చెప్పబడుతున్నది. కనుక భక్తులందరూ కూడా ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో అత్యధికంగా స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా సువాసినులందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి, బాలా త్రిపుర సుందరికి విశేషమైనటువంటి యొక్క ఓడిబియ్యాన్ని సమర్పించినారు. ఈ రోజుతో అంటే దర్శిష్టి ఈరోజు 11:40 దర్శిష్టి ప్రారంభమవుతుంది. తద్వారా ఈ శ్రావణ మాస ఉత్సవాలను కూడా ముగుస్తాయి ఈ రోజుతోని. కనుక భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా, మహాలక్ష్మిని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా ఆ త్రిపుర సుందరి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుందని చెప్పి కోరుతున్నాము. నిన్న మాస శివరాత్రితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగిసినాయి. ఈరోజు సాయంకాలము మహాలక్ష్మికి షోడశోపచార పూజ జరిపి ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ. శ్రావణ మాసము ఎవరైతే ఉపవాస దీక్షను పాటిస్తూ ఉండి నక్త భోజనాన్ని ఆచరిస్తూ ఉన్నారో, అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి స్వామివారి దర్శనం చేసి దీపారాధన గృహములలో నిలుపుకొని ఎవరైతే భక్తులు ఉపవాస దీక్ష ఉండి ఛాయానక్తం అనగా సూర్యాస్తమయం కావద్దు, చంద్రోదయం కావద్దు, ఈ విధంగా ఉండి స్వామివారిని దర్శించి ఎవరైతే భోజనం చేసి శ్రావణ మాసమంతా కూడా ఉపవాసాన్ని దీక్ష పాటిస్తూ ఉంటారో వారందరికీ కూడా ఈ రోజుతోని శ్రావణ మాస దీక్ష విరమణ జరుగుతుంది. అంటే అన్నీ తినాలని కాదు, స్వామివారి యొక్క ఆ మాసములో పూజించినటువంటి ఫలితాన్ని పొందాలి అంటే ఇంకో కొంతకాలం కూడా ఇదే ఓపికతోని ఉండి భగవంతుని దర్శించుకోవాలని చెప్పి కోరుతున్నాను.